హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ టోపు తెచ్చుకున్నామండి. ఈరోజు ఎప్పుడు చికెన్ మటన్ కాకుండా ఇలా చేసుకుంటే కూడా హెల్దీ కూడా చాలా మంచిది కదా. అందుకే ఈరోజు చిల్లీ టోపు తెచ్చుకున్నాము. మనకు బర్రె పాలతో చేసింది కొవ్వు ఉంటుంది కదండి, ఇది సోయా పాలతో చేసిందండి. ఎక్కువ మనకు కొవ్వు పదార్థం ఉండదు దీంట్లో, హెల్దీ కూడా చాలా మంచిది కాబట్టి ఈరోజు అది తెచ్చుకున్నాం మేము. చూడండి, ఇప్పుడు ఇది మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి పెట్టుకున్నాం, అందుకే కొంచెం వాటర్ వచ్చేస్తుంది దీంట్లోకి. పైన ఎలా వేసిరో అంతా చిల్లీ మిక్సీ బట్టి, అంటే వెండి మిరపకాయలు మిక్సీ బట్టి వేస్తారండి. చూడండి, ఇవి మన చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేయమన్నా మా ఆయన కట్ చేస్తుండు.
చెప్పు.
చూడండి, నార్మల్ అయితేనేమో మనం వాటర్లో వేసుకొని కడుక్కోవాలండి. దీన్ని అయితే వాటర్లో కడిగే అవసరం లేదు. ముందే ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ ముందే మేము తీసి బయట పెట్టుకున్నామండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం ముందే.
చూడండి ఎంత బాగా వచ్చింది చెప్పు.
చూడండి ఎలా ఉన్నాయో. ఇది సోయాబీన్ తోటి చేసిరు కదా, సూపర్ ఉంటదండి. హెల్దీ కూడా చాలా మంచిది.
అవును మరి కరెక్టే.
దీంట్లో కొవ్వు పదార్థం ఎక్కువ ఉండదు దీంట్లో. చూడండి, మనకు ఈ పల్లె ఆయిల్ వస్తుందండి. ఇప్పుడు మనం టోఫును ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ మాడనిచ్చుకోవద్దు, ఎక్కువ అంటే అస్సలు బాగుండదు. గోల్డెన్ కలర్ రావాలండి. ఇది కొంచెం వాటర్ ఉంది కాబట్టి దీంట్లో ఇలా అంటుకుంటుంది ఫ్రై పన్కు. ఒక రెండు నిమిషాలు ఫ్రై కావాలి ఇవి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇవన్నిటిని ఇలా ఒక చూడండి, దీంట్లోనే ఇంకా కొద్దిగంత ఆయిల్ అవ్వాలండి. ఉల్లిపాయ మూడు ఉల్లిపాయలండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లో కొద్దిగంత సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. కొద్దిగంత ఉప్పు, కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం ఉడికిన తర్వాత మనం పన్నీర్ వేసుకుందాం దీంట్లో. చూడండి, కొద్దిగంత పసుపు, చూడండి ఉల్లిగడ్డ ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో టోఫు వేసుకొని మంచిగా దీంట్లోనే కారం వేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఉదయం బోండలకి పల్లీలు నువ్వుల పౌడర్ అండి. ఇది దీంట్లో ఈ మసాలా బాగుంటుంది కాబట్టి వేస్తున్నాను. కొద్దిగంత కారం. ఇప్పుడు ఇవి మనకు ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు మంచిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే రెడీ అయిపోతాయండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయింది. కొద్దిగంత గరం మసాలా పోయింది. Curry, soybean tofu curry, curry కాదు ఫ్రై.
సోయాబీన్ కాదు.
చూడండి, రెడీ అయిపోయింది ఫ్రై టోపు అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై రెడీ అయింది కదా. ఫస్ట్ మా ఆయనే కదా ఇప్పుడు తినేది, అందుకే మా ఆయనే చేస్తున్నాను. ఎలా వచ్చిందో చెప్తాడు.
ఎప్పుడైనా అదే తినాలి.
నోట్ల నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఎందుకంటే అది చాలా అంత టేస్ట్ ఉంటుంది. అంతేకాదు చాలా హెల్దీ అట్లా. ఎందుకంటే ఒకవేళ మనం పన్నీర్ అనుకో, పన్నీర్ కూడా చాలా బాగుంటుంది, కానీ కొవ్వు కొవ్వు ఎక్కువ ఉంటుంది. సోయాలనేమో మనకు మేలు చేసే గుణాలు ఎక్కువ ఉంటాయి కదా, అట్లా చాలా మంచిది ఆరోగ్యానికి. ఒకసారి నేను తిని చూపెట్టినా.
వావ్, సూపర్ ఉందండి.
చూడండి, ఇలా హెల్త్ అయింది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి కర్రీ.
అన్నం తింటే నాకు చిరాకు బిడ్డ.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఇది. మీ ఇంట్లో ఏమనుకున్నా కామెంట్స్ చెప్పండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్. Bye friend.